జనగామ గ్రామంలోని శ్రీ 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 త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో శివరాత్రి ఉత్సవాలను వైభవంగా నిర్వహించేలా కట్టుదిట్టమైన చర్యలు చేపడుతున్నట్లు ఉత్సవ కమిటీ నాయకులు తెలిపారు. సోమవారం మధ్యాహ్నం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఉత్సవ కమిటీ అధ్యక్షుడు జనగామ నారాయణ, అర్చకులు రుద్రభట్ల రమేష్ శర్మ మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా బుధవారం ఉదయం నాలుగు గంటలకు మంగళ వాయిద్యాలతో స్వామివారి మేలుకొలుపు మొదలుకొని ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. సాయంత్రం ఏడు గంటలకు పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించి రాత్రి పది గంటల నుండి ఉదయం ఐదు గంటల వరకు భజన కార్యక్రమాలతో జాగరణ ఉత్సవాన్ని కొనసాగించనున్నట్లు చెప్పారు. స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో పాటు సింగరేణి కార్పొరేషన్ శాఖ సహకారంతో ఆలయ ప్రాంగణంలో గతంలో కంటే ఘనమైన ఏర్పాట్లు చేపడుతున్నట్లు చెప్పారు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు అన్ని రకాల సౌకర్యాలను సమకూరుస్తున్నట్లు వివరించారు. పారిశ్రామిక ప్రాంతంతో పాటు పరిసర ప్రాంతాల భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
తేదీ ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు మాఘ బహుళ చతుర్దశి బుధవారం నాడు అపర కైలాసం జనగామ పేరుగా నివాసంగా పేరుగాంచిన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి పురుడు పోసిన కొన్ని వెయ్యి సంవత్సరాల చరిత్ర గల ఈ యొక్క ప్రాచీన దేవాలయంలో కాకతీయుల కళా నైపుణ్యానికి నిదర్శనంగా దక్షిణ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మూడు నిలువెత్తు శివలింగాలతోని ఈ మహాశివరాత్రి పర్వదిన ఉత్సవాలను చాలా అంగరంగ వైభవంగా మా యొక్క కమిటీ వాళ్ళు, గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, సింగరేణి యాజమాన్యం, మున్సిపాలిటీ వారి సహకారంతో చాలా చక్కటి ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శివరాత్రి నాడు ఉదయం నాలుగు గంటలకు బ్రహ్మముహూర్తంలో స్వామివారిని మంగళవాద్యాలతో మేలుకొలుపు, నాలుగు గంటల ముప్పై నిమిషాలకు గణపతి పూజ, ఉదయం ఐదు గంటలకు స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, తదనంతరం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు హారతి, తీర్థప్రసాద వితరణ, అప్పటి నుంచి కూడా రాత్రి లింగోద్భవం వరకు కూడా స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, కోడె కట్టే సదుపాయం కూడా ఇక్కడ కలగదు. ఆ యొక్క స్వామివారి వాహనమైన నంది కోడె కూడా ఇక్కడ కట్టేస్తున్నారు. తర్వాత సాయంత్రం లోక కళ్యాణార్థం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు గోధూళి సింహలగ్న పుష్కరాంశ సుముహూర్తమున ఆ యొక్క పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం కూడా ఐదు గంటలకు శివాలయం నుంచి స్థానికంగా జనగామలో ఉన్న రామాలయం వరకు స్వామివారి యొక్క ఊరేగింపు ఉంటుంది. కోలాటాలతోని, భజనలతోని, భక్త బృందం చేత స్వామివారిని ఎదుర్కొని ఏడు గంటలకు సాయంత్రం ఏడు గంటలకు శివాలయం వచ్చి ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరుగును. రాత్రి పది గంటల నుంచి ఉదయం ఐదు గంటల వరకు కూడా జాగరణ భజన కార్యక్రమం కూడా దేవాలయ ప్రాంగణం జరుగుతుంది. రాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషాలకు లింగోద్భవ సమయంలో బిల్వాష్టోత్తర పూజ, తదనంతరం నిశిరాత్రి స్వామివారికి అభిషేకము, తెల్లవారి బ్రహ్మముహూర్తంలో హారతి, తీర్థప్రసాద వితరణ, మరుసటి రోజైన తేదీ ఇరవై ఏడు బేస్తవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు దేవాలయ ప్రాంగణంలో అన్నదాన అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో ఆ భోలా శంకరుణ్ణి, పార్వతీ పరమేశ్వరుని తరించి సేవించి పూజించి గ్రామస్తులు, పారిశ్రామిక ప్రాంతవాసులు అందరూ కూడా వచ్చి ఆ బాల్ భోలా శంకరుని యొక్క కృపకు పాత్రలు కావాల్సింది తెలియజేస్తున్నాము.
అయ అర్చకులు మేమందరం కలిసి ఈరోజు రేపు జరగబోయే కార్యక్రమానికి సింగరేణి సంస్థ వారికి ప్లస్ గౌరవ ఎమ్మెల్యే గారితో ఎప్పుడూ అటాచ్మెంట్ ఉంటూ భక్తులకు ఇప్పుడు ఈరోజు ఏదైతే అర్చకులు చెప్పినో ఈ ముహూర్తాలకు జరిగించిన ఒక్కొక్క కార్యక్రమానికి భక్తులకు అన్ని సౌకర్యాలు అన్ని ఏర్పాట్లు చేయడానికి సింగరేణి సంస్థ వాళ్ళు వీళ్ళందరి సహకారంతో మేము అన్ని ఏర్పాట్లు చేశాము. మునుపు ఎన్నడూ లేని విధంగా ఈసారి అన్ని ప్రత్యేకతలు ఉంటాయి. ప్రదక్షిణల విషయంలో కానీ లాస్ట్ టైం కొద్దిగా ఇబ్బందులు భక్తులకు ఏర్పడినాయి, కొద్దిగా ఒత్తిడి ఏర్పడింది. కానీ ఈసారి ఆ ఒత్తిడి ఏర్పడకుండా చుట్టూ ప్రదక్షిణాలు మట్టి పోయించి మంచి గుడి చుట్టూ మట్టి పోయించి మంచిగా ప్రదక్షిణాల కోసం ఏర్పాటు చేసినాం. దీని ద్వారా ఏమైందంటే భక్తులు మంచిగా ప్రశాంతంగా వచ్చి దర్శనం చేసుకొని దర్శనం చేసుకొని పోవచ్చు. అదేవిధంగా గంగా స్నానానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా బాగా జరుగుతున్నాయి. ఇట్లా అన్ని కార్యక్రమాలకు మా కమిటీతో పాటు మన మున్సిపల్ సిబ్బంది కూడా చాలా సహకరిస్తున్నారు. కాబట్టి అందులో పాటు మీ అందరి సహకారం ఉండి భక్తులకి ఈ విధంగా తెలియపరిస్తే ఇంకా భక్తులు కూడా వచ్చి రేపు దర్శనం చేసుకోవడానికి.
ఇంకా ఈ మీడియా సమావేశంలో ఈవో ముద్దసాని శంకర్, ఉత్సవ కమిటీ నాయకులు జనగామ శివ, చెలుకుల శ్రీనివాస్ యాదవ్, తాటిపల్లి ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు. కాగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ ఆలయాన్ని సందర్శించి ఏర్పాట్లను పర్యవేక్షించారు. త్రిలింగ రాజరాజేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహాశివరాత్రి సందర్భంగా ఆలయంలో ఉత్సవాలను వైభవంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేయిస్తున్నట్లు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
రంగరంగ వైభవంగా శివరాత్రి సంబరాలు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ హయాంలో ఎంతో బంగారంగా, ఎంతో ఎన్నో అన్ని ఆలోచనలతోని మన ప్రజలకి కష్టం కాకుండా బ్యారికేటర్స్ కానీ పెయింటింగ్స్ కానీ ఇక్కడ అన్న ఇప్పుడే అంటా ఉన్నారు, అమ్మ ఎప్పుడు ఇక్కడ జరగంది జరుగుతుంది అని. ఆ దేవుడు ఇంకా ఇంకా రాజ్ ఠాకూర్ గారికి ఇంకా అభివృద్ధి చేస్తానికి శక్తి ఇవ్వాలి. ఎవరెవరైతే మా మీద ఎంతో నమ్మకంతోని ఈ మొత్తం యావత్ రామగుండం ప్రజలు మమ్మల్ని ఎంతో ప్రేమగా గెలిపించుకున్నందుకు వాళ్ళ మనసులో మేము ఎప్పటికీ నిలబడిపోవాలని ఆ శివయ్యని కోరుతూ, ఇది సత్యంగా కూడా ఎప్పుడు కూడా రాజ్ ఠాకూర్ ఊరు అభివృద్ధి తప్ప ఏది కూడా ఆయన ఆశించలేదు, ఆశించడు కూడా.
ఇరవై ఐదేళ్ళకెళ్ళి ఇదే జయంగా ఇన్ని సంవత్సరాల నుంచి బాధలు అన్నీ ఆ దిగమింగుకొని ఆ శివయ్యని నమ్ముకొని ఈరోజు ఆయన దారిలో మేము నడుస్తూ ఉన్నాం. ఆయనే మాకు ఇంకా ఇంకా రాజ్ ఠాకూర్కి శక్తి ఇచ్చి ఆయనతో పాటు నడుస్తానికి నాకు, మా అన్నదమ్ములు, ఇక్కడ కాంగ్రెస్ కుటుంబం అందరికీ కూడా శక్తి ఇవ్వాలని కోరుతూ.
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీ సుందరరాజరాజేశ్వర స్వామినే నమః. ఆనందకర్పూర దివ్య మహానీరాజనం దర్శయామి. రక్షాం ధారయామి. ఓం దివైభోగం దృష్వాన్ సమర్పయామి. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోపతి బ్రహ్మా శివో మే అస్తు.